యూసీ ఉంది బ్రో, త్రీ ఎయిటీ ఉంది.
తిప్పి
వస్తాను బ్రో, నన్ను ఆశీర్వదించండి.
పక్కా X-Suit తగులుతుంది చూడు బ్రో.
పటాసు.
X-Suit బదులు యూసీ మొత్తం పోతుంది చూడు.
అట్లా అనద్దు బ్రో.
<chuckles> అలాగంటేనే తగిలేది భయ్యా.
కథం
ఉమ్.
ఓయ్!
కథం
వచ్చిందా?
ఏం బ్రో అయిపోయిందా?
రాల కాయిన్స్ ఆయన అమ్మ కాయిన్స్
<chuckles> కా- ఏం పెట్టొస్తావు?
నేను లెవెల్ ఫోర్ చేయలేక వస్తున్నా బ్రో స్వామి.
ఉంది.
మొన్న అనవసరంగా రెండు వేలు చూసి బాయ్ నాశనం.
అమ్మ తెల్లగా తెచ్చిందా?
ఉమ్, దాంట్లో వైఫై తీసుకున్నానా, నాకు నెట్ రాదు.
ఓ సీను భయ్యా, సీను భయ్యా, పాపులారిటీ బ్యాట్ ఉందా లేదా?
నువ్వు సైకిల్ తొక్కుపో.
అమ్మ వద్దని
తగులు
ఓ సీను భయ్యా,
ఎండకి,
లంజా కొడక X-Suit.
నువ్వు సైకిల్ తొక్కుపో.
అమ్మ వద్దని ఎండకి.
ఏం
నీ అమ్మ
ఓ సీను భయ్యా,
బ్రో సురేష్ బ్రో?
ఏమో ఏమో ఏమోటి తగిలిన ఏమోటి నేను తగిలిన.
పాపులారిటీ బ్యాట్లు ఉందా అయిపోయిందా? ఉందా?
ఉంది భయ్యా. ఇంకా నాది వన్ not సిక్సే భయ్యా.
ఉండు ఉండు ఉండు
పంపించండి భయ్యా.
వన్ not six అయినా చాలనా?
అది.
నాన్న
అప్పో ఏంది ఇది?
నాన్న ఫోన్ ఓపెన్ చేస్తున్నానా?
<laughs> వామ్మో, సచ్చింది గొర్రె. వాడు తేరుకోనికి రెండు రోజులు పట్టింది పో.
ఏంది బ్రో?
ఫోన్.
యాభై వేలు పంపించాడు ఒకేసారి.
పాపులారిటీ పాపులారిటీ
ఓ
అయిపోయింది. వన్ నాట్ టూనే ఉంది నాది.
అయిపోతుంది బ్రో ఈరోజు దెబ్బతో అయిపోతుంది.
వన్ ట్వంటీ కావాలి. ఇప్పటి వరకు ఏ పాపులారిటీ బాటిల్లో ఇన్ఫో కార్డ్ ఇవ్వలేదు కదా భయ్యా? ఇన్ఫో కార్డు
ఇంకొకటి
ప్లేయర్ది.
ఇంకొకటి లేదా?
ఏంది బ్రో, ఒక్కటి కూడా తగల్లా?
ఏ వచ్చింది
అవునా?
అన్నీ
సీన్ భయ్య. ఆ,
అన్నీ కాయిన్సే.
అన్ని కాయిన్సేనా?
ఎన్ని ఉన్నాయి కాయిన్స్ ఎన్ని భయ్యా?
బ్రో నాకు సిల్వర్ కావాలి బ్రో, సిల్వర్వి గోల్డ్వి. సిల్వర్ అయితే ఎనిమిది కావాలా,
నేను దా- నాకు దానికోసమే ఎదురు చూస్తున్నా భయ్యా.
గోల్డ్వి ఇంకా ఎంత? సిక్స్ సిక్స్టీ కావాలి బ్రో గోల్డ్వి. అది అయ్యే పని కాదు, ఇంకో ఇంకో సంవత్సరం పడుతుంది లెవెల్ ఫోర్ చేసి.
మినీ మెటీరియల్ రెండు తగిలినాయి.
<chuckles> నాకు మినిమీటర్ రెండు తగిలాయి భయ్యా పొద్దున.
అవునా? Super bro.
Animation skip పెట్టద్దు భయ్యా, స్కిప్ యానిమేషన్ పెట్టద్దు, యానిమేషన్ ఉన్ని.
స్కిప్ చేయాలా బ్రో? స్కిప్ చేయాలా నేను?
అవునా?
అయిపోయినాయి ఓచర్లు, అయిపోయినాయి, కథం. అమ్మ
ఉమ్.
వేస్ట్ లంజా కొడుకు.
కాదు సురేష్ భయ్యా.